గుడ్ మార్నింగ్ మిత్రమా. మిత్రుడు అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటి అని అంటే, బ్రదర్ మీరు సైకాలజీ 70% కవర్ అవుతుంది అంటున్నారు కదా, ఆ 70% ఒకసారి ఇలా రాసి చూపించండి, ఒకసారి చెప్పి చూపించండి అని చెప్పారు. సో చూస్తే ఏంటి అని అంటే మిత్రమా, ఇగో నేను ఇప్పటివరకు పంపినటువంటి వీడియోలలో మొత్తం కవర్ అయింది మిత్రమా. ఇంకా మీరు వరి కావాల్సిన అవసరం లేదు. మన వీడియోలు కంప్లీట్గా వింటే 70% సిలబస్ కంప్లీట్ అయిపోతుందంటే. సో ఒకసారి చూస్తే ఇంకో నేను ఇక్కడ నుంచి వచ్చాము చూడండి మిత్రమా. అభ్యసనం, అభ్యసనం యొక్క లక్షణాలు, రకాలు, సోపానాలు, సిద్ధాంతాలు, తర్వాత సిద్ధాంతాల్లో సంసర్గ, సంజ్ఞానాత్మక, నిర్మాణాత్మక. సంసర్గ అంటే థార్న్డైక్, పావ్లోవ్, స్కిన్నర్, టీపీఎస్. సింపుల్గా చదవడానికి ప్రయత్నం చేయండి మిత్రమా. అదేవిధంగా సంజ్ఞానాత్మకలు అయితే గెస్టాల్ట్ వాదులు, తర్వాత మనకు నిర్మాణాత్మకతలు అయితే Bandura, Bruner, Vygotsky, Bandura, Bruner, Vygotsky. ఈ విధంగా మనం చదివాం. తర్వాత కోహెలర్, థార్న్డైక్ మధ్య ఈ సిద్ధాంతం, ఈ సిద్ధాంతం మధ్య భేదాలు, తర్వాత బదలాయింపు, బదలాయింపు రకాలు, బదలాయింపు సిద్ధాంతాలు, అభ్యసన వక్రరేఖలు, స్మృతి, స్మృతి రకాలు, స్మృతిని పెంపొందించే పద్ధతులు, పునఃస్మరణ, పునఃస్మరణను మనం లెక్కగట్టే పద్ధతి, ఏంటి పునరభ్యసనము, అసలు ప్రయత్నాలు, పునరభ్యసన ప్రయత్నాలు మైనస్ అసలు ప్రయత్నాలు బై అసలు ప్రయత్నాలు ఇంటూ 100, ఇదంతా కూడా మనం చూసాం మిత్రమా. తర్వాత మనకి ఇంకోటి ఏంటి అని అంటే విస్మృతి, విస్మృతి గల కారణాలు, ప్రేరణ, ప్రేరణలోని రకాలు, సాధన ప్రేరణ, బాహ్య ప్రేరణ, అంతర్గత ప్రేరణ, ప్రేరణ పెంపొందించే పద్ధతులు, ఇవన్నీ కూడా. తర్వాత ఆ అభ్యసన వైకల్యాలు, మనకు అభ్యసన వైకల్యాలు, పఠన సంబంధ, భాషణ సంబంధ, లేఖన సంబంధ, అవన్నీ అక్కడ ఉన్నాయి చూడండి మిత్రమా. ఏకాగ్రత లోపం, ఇవన్నీ కూడా అభ్యసన అంటే ఏంటి, నువ్వు ఇట్లా చదువుకుంటూ పోతుంటే నీకు గుర్తుకు రావాలి, ఇంకా అది ఇంకా నువ్వు ఇంకా మారిపోవాలి. మిత్రమా ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకముందు, చేసుకున్న తర్వాత అనే ఒక నియమం పెట్టుకొని చూడండి మిత్రమా. సో నాతో పాటు నా మిత్రులు దాదాపుగా 10 నుంచి 15 మంది జర్నీ అవుతున్నారు మిత్రమా. వాళ్ళు ఏమంటారు అని అంటే, బ్రదర్ మేము ఒకప్పుడు ఉద్యోగం సాధిస్తామా లేదా అనే కొంచెం సందేహం ఉండేది, కానీ ఇప్పుడు మాకు 100% నమ్మకం వచ్చింది అనేటటువంటి విషయాన్ని మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి అసలు చదివే విధానం వ్యూహాత్మకంగా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి మిత్రమా, అంతే తప్ప ఏంటి పాత చింతకాయ పచ్చడిలాగానే వెళ్తే మనం ఇప్పుడు అక్కడే ఉండిపోతున్నాం. సో ఎప్పుడైనా సరే వ్యూహాత్మకంగా వెళ్ళడానికి ప్రయత్నం చేయండి, టెక్నిక్గా వెళ్ళాలి. మనం సిలబస్ను అతి త్వరగా కంప్లీట్ చేసుకోవాలి, మనకు అయిపోవాలి అంతే. ఇంకా రోజు ఇగో ఇక్కడ చూడండి మిత్రమా, అంటే ఏంటి నువ్వు ఇవి చదువుతున్నప్పుడు ఇక అభ్యసనం మొత్తం నీకు ఇక్కడికి వచ్చింది. ఇది చదువుతున్నప్పుడు నీకు దానికి వెనకాల ఉన్నటువంటి కోణం అంతా కూడా గుర్తుకు రావాలి. ఇంకా అది రైట్. ఒక్కసారి చూస్తే ఇది మూర్తిమత్వం, మూర్తిమత్వం యొక్క లక్షణాలు, మూలకాలు, మూర్తిమత్వం మూలకాలు, మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే కారకాలు, బాహ్య కారకాలు, అనువంశిక కారకాలు, మూర్తిమత్వ సిద్ధాంతాలు, రూప సిద్ధాంతాలు, లక్షణాంశ సిద్ధాంతాలు, నిర్మిత సిద్ధాంతాలు. ఇగో రూప సిద్ధాంతాలు మనం ఇగో స్కైస్ లాగా గుర్తుపెట్టుకుంటే అయిపోయాయి. ఏంటి ఇక్కడ స్పాంగ్లరు, క్రిష్మరు, యాంగ్, షెల్డను, హిపోక్రటిస్. లక్షణాంశ సిద్ధాంతంలో AKI, Allport, Cattell, Eysenck, AC, A for Erikson, C for Sigmund Freud. అంటే ఏంటి మనకి ఇంకో ఇక్కడ ఇది ఎంత వచ్చింది చూడండి. తర్వాత ఇంకోటి ఏంది, ఎరిక్సన్ మనోసాంఘిక వికాస్ సిద్ధాంతం, సిగ్మండ్ ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ, మనోలైంగిక వికాస్ సిద్ధాంతం, కోల్బర్గ్ నైతిక వికాస్ సిద్ధాంతం, పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం, విద్యా ప్రాముఖ్యత. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మిత్రమా, సైకాలజీ మనకి ఎప్పుడు అర్థమవుతుంది అని అంటే సైకాలజీ ఒక స్టూడెంటు, ఒక టీచర్, పేరెంట్, స్కూలు, ఈ నాలుగిటికి మనం జోడిస్తేనే సైకాలజీని ఇక్కడ దాకా నువ్వు చదివిన దాన్ని ఈటికి తీసుకురావాలి. వీళ్ళ నలుగురి దగ్గరికి తీసుకొస్తేనే నీకు సైకాలజీ అర్థమవుతుంది. మనం చదివిన విషయం అసలు ఎగ్జామ్లో రాదు. అసలు మనం చదువుతున్నటువంటి అంశానికి ఆ సైకాలజీలో వచ్చే క్వశ్చన్కి అసలు ఆ సంబంధమే ఉండదు. నువ్వు ఎప్పుడు వస్తుంది అది నీకు? ఇగో వీళ్ళ నలుగురికి అప్లై చేసినప్పుడు, స్టూడెంట్, టీచర్, పేరెంట్, స్కూల్, ఈ నలుగురికి అప్లై చేసినప్పుడు మాత్రమే నీకు అది వస్తుంది, నీ దగ్గరికి వస్తుంది క్వశ్చన్. ఆ తర్వాత ఎడ్యుకేషన్ ఒకటి. ఈ 5 అంశాలకు నువ్వు జోడిస్తేనే అది నీ దగ్గరికి వస్తుంది మిత్రమా. సైకాలజీ అప్పుడు అర్థమవుతుంది మనకు. సో మ్యాక్సిమము అక్కడ అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత చూస్తే మరి పెరుగుదల వికాసం చూసాం. పెరుగుదల వికాసం, పరిణతి, ఈ మూడింటి మధ్య ప్రత్యేకమైనటువంటి భేదాలు తెలుసుకుంటూ ముందుకు వెళ్ళండి మిత్రమా. తర్వాత వికాస లక్షణాలు, వికాసం యొక్క రకాలు, వికాస నియమాలు, వికాసాన్ని ప్రభావితం చేసే కారకాలు, ఎలిజబెత్ హర్లాక్ వర్గీకరణ, కౌమార దశ, నోమ్ చామ్స్కీ, తర్వాత ఏకాంతర క్రీడ, సమాంతర క్రీడ, సంసర్గ క్రీడ, సార్వత్రిక దశలు, ఇవన్నీ కూడా మనం చూసాం. అంటే ఇక్కడ చూడండి మిత్రమా, మీకు ఆల్మోస్ట్ అంటే 50% కంటే కూడా ఎక్కువ కవర్ అయిపోతూ ఉంది. ఇగో నేను చదివేటటువంటి విధానం చూడండి మిత్రమా. ఇగో నేనేం చేస్తాను అని అంటే ఒక చిన్న నోట్స్ తీసుకుని ఇక్కడ నుండి వెళ్ళాను. ఇగో NP 20, అది మన RT 2009, ఇదంతా కూడా అంటే ఏంటి, మనము డైలీ డైలీ ఇంకో ఇట్లా షార్ట్ అవుట్, ఇగో రక్షక తంత్రాలు ఇవన్నీ వచ్చాయి. నేను ఇంకా అందులో రాయనే లేదు చూడండి. ఇగో ఇవంతా కూడా సిలబస్ అంతా కూడా మనం ఎట్లా రాసుకోవాలి అని అంటే షార్ట్ అవుట్గా ఎప్పుడైనా సరే మనం తొందరగా రివిజన్ చేయాలి మిత్రమా. ఇంకెన్ని రోజులు చదువుతాం, ఇంకెన్ని రోజులు, ఇంకెన్ని రోజులు అనేది ఒకటే నియమం పెట్టుకోండి. నేను ఇంకెన్ని రోజులు ఇలా ఉండాలి, సిలబస్ నేను మాట్లాడాలి, నాలుక మీద తాండవం చేయాలి మిత్రమా. పదాలు గుర్తుపెట్టుకోండి, మీ నాలుక మీద తాండవం చేయాలి సిలబస్ అంతా కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థికి ఫస్ట్ సిలబస్ నోటికి రావాలి, ఇంకా అదంతా కాదు. సిలబస్ ఎప్పుడైతే నోటికి వస్తుందో నీకు what is what, మనం ఏం చదవాలి ఏం చదవద్దు. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు రోడ్డు మీద వెళ్తున్నావు, ఒక సంఘటన జరిగింది, ఓహో ఇది మనకు అక్కర వస్తుందా లేదా, ఎంపటే దాన్ని గ్రాస్పింగ్ చేయగలగాలి. సిలబస్ అంతా కూడా మీ చుట్టుపక్కలలోకి తీసుకొచ్చుకోండి మిత్రులారా, మీ నిత్య జీవితంలోకి తెచ్చుకోండి. అప్పుడు మాత్రమే సిలబస్ మనకు పూర్తిగా అవగాహన అవుతుంది. అది సైన్సా, సోషలా, మ్యాథ్సా, సైకాలజా అది సెకండరీ, కానీ అది నిత్య జీవితంలోకి రావాలి నీకు. ఇంకో చూడండి మిత్రమా, ఇంక ఈ వీడియో మీ దగ్గరికి రాలేదు కానీ ఇంకో మ్యాథ్స్ కూడా అంతే, ఒకే పేపర్లోకి తెచ్చాను చూడండి. ఎక్కడ నుండి ఇంకో రేఖాగణితం మొత్తం కూడా ఒకే పేపర్లు, అనిర్వచనీయ, నిర్వచనీయ, స్వీకృతాలు, సిద్ధాంతాలు, కోణాలు, రకాలు. ఇది మీ దగ్గరికి వచ్చేది మిత్రమా వీడియో, ఇది మీకు రావాలి. రేఖాగణితం మొత్తం కూడా ఒకే పేపర్, సింపుల్. ఇగో చతుర్భుజాల వరకు చతుర్భుజాల ధర్మాలు, ఇవన్నీ త్రిభుజంలోని రకాలు. అంటే మనం ఏం చేయాలి, మార్నింగ్ లేవగానే ఇలా ఇలా చదివితే మనకి ఈజీ అవుతుంది అనమాట. సిలబస్ అంతా కూడా నీకు నోటెడ్ అయిపోతుంది మిత్రమా. పలానా క్వశ్చన్ ఎక్కడి నుండి వచ్చింది అనే విషయాన్ని నువ్వు ఎగ్జామ్ హాల్లోనే అంటే విశ్లేషించగలుగుతావు. అంత కమాండ్ తెచ్చుకోవాలి మిత్రమా సబ్జెక్ట్ మీద. ఎప్పుడైతే మనకు బేసిక్స్ మీద కమాండ్ వస్తుందో థర్డ్ క్లాస్ నుంచి చదవండి, థర్డ్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు చదవండి. ఇంకా నీకు మళ్ళీ నువ్వు ఏ ఎగ్జామ్ చదివినా కూడా ఇంకా ఇబ్బందే ఉండదు మిత్రమా. నువ్వు ఏ ఎగ్జామ్కైనా ప్రిపేర్ ఆ తర్వాత నువ్వు ఏ ఆథర్ అయినా సరే, ఏ పబ్లికేషన్ అయినా కానీ చదువు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మాత్రం టెక్స్ట్ బుక్స్ని, అకాడమిక్ టెక్స్ట్ SCERT text బుక్స్ని మాత్రం కంప్లీట్ చేయండి. ఇంకా వీలుంటే NCERT text బుక్ను కూడా చదవండి. ఆ తర్వాత అకాడమీ ఏవైనా పబ్లికేషన్కి వెళ్ళండి. సో ఇలా మనం చదివితే ఏమవుతుందనంటే మనకు బేసిక్స్ మీద మంచి అవగాహనతో వెళ్తుంటాం మిత్రమా. ఇగో మ్యాథ్స్ కూడా రాశాను మిత్రమా, మ్యాథ్స్ కూడా ఇగో ఇక్కడ నుండి తర్వాత ఇగో సంఖ్య అంటే ఇంకా మనం ఎన్నిసార్లు అయినా మనకు చదవబుద్ధి కానప్పుడు ఏం చేయాలంటే మిత్రమా, దాని మీదనే ఇట్లా దిద్దుతూ చదవాలి. మనకు ఒకవేళ కాన్సన్ట్రేషన్ లేదు, ఇంట్రెస్ట్ లేదు అని అంటే ఆ చదివి రాసిన దాని మీద వేరే పెన్నుతోటి, వేరే కలర్ పెన్నుతోటి రాస్తూ వెళ్ళాలి. అప్పుడు మనకేంటి అని అంటే కాన్సన్ట్రేషన్ ఉంటుంది, మనం చదవగలుగుతాం. సో ఇలా ఇంకో మ్యాథ్స్ ఎక్కడెక్కడైతే ఇంపార్టెంట్ ఉందో మొత్తం మ్యాథ్స్ ఎండింగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ మిత్రమా, మొత్తం మనకి ఏదైతే గుర్తుండదో అది బాగా రాసుకోవాలి మిత్రమా. జస్ట్ అంటే నేను ఇది ఒక్క నోట్స్ తీసుకొని వెళ్తే జస్ట్ దీన్ని ఎక్కడైనా మనం క్యారీ చేయొచ్చు. దీన్ని ఒక్కదాన్ని తీసుకొని వెళ్తే నాకు మనం ఏడ కూర్చున్నా కూడా చదువుకుంటూ కూర్చోవచ్చు. సో సింపుల్ మిత్రమా. సో మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా, మర్చిపోకండి. లైక్ మాత్రం కొట్టండి మిత్రమా, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి మిత్రమా. ఓకే.